నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, దేవతల అనుగ్రహం గురుకృప ప్రతి ఒక్కరి మీద కూడా వర్షించాలి అని భావిస్తూ దశమహావిద్యలలో మాతంగి గురించి చెప్పుకుంటున్నాం. దశమహావిద్యలో ఉన్నటువంటి తొలి రూపమైనటువంటి కాళీదేవి రూపమే మిగిలినటువంటి తొమ్మిది రూపాలు అని మనకి కాళీతంత్రంలో కనిపిస్తున్నది. ప్రధానంగా మాతంగిని శ్యామకాళి అని అనటం మాత్రమే కాకుండా కాళీదేవి ఈ శ్యామలగా దర్శనమిచ్చినటువంటి సందర్భం కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి సంఘటన మనకి కాళిదాస మహాకవి అసలు శ్యామలా దండకం రావటానికి కారణం అదే. కాళీదేవి శ్యామలగా దర్శనమిచ్చినటువంటి అపూర్వమైనటువంటి ఘట్టం మనకి కాళిదాస మహాకవి జీవితంలో కనిపిస్తూ ఉన్నది. ఉజ్జయినీపురాన్ని ఒక మహారాజు పరిపాలిస్తున్నటువంటి సమయం, ఆయన తన కుమార్తెకు వివాహం చేయాలి అని అనుకున్నాడు. అనుకొని తన దగ్గర ఉన్నటువంటి మంత్రిని పిలిచి, మంత్రివర్య, అమ్మాయికి వివాహం చేయాలి అని అనుకుంటున్నాం, మంచి వరుణ్ణి చూడండి అని చెప్పి చెప్పాడు. అయితే ఆ మంత్రి తన కుమారుణ్ణి రాకుమారికిచ్చి వివాహం చేసి రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని అనుకున్నాడు. అదే విషయాన్ని మెల్లగా మహారాజుతో చెప్పారు. మహారాజా, తమరు అంగీకరిస్తే నా కుమారుడే ఉన్నాడు, రాకుమారికి సరైనటువంటి ఈడు జోడు, వాళ్ళిద్దరికీ వివాహం జరిపిద్దాము అని అడిగాడు. మహారాజుకు అర్థమైంది ఇతడి మనసులో ఉన్నటువంటి దురుద్దేశం. అంగీకరించలేదు. లేదు లేదు, మా అమ్మాయి ఉన్నది విద్యాధరీదేవి, ఆమెకు సకల విద్యా పారంగతుడైనటువంటి యువకుణ్ణి భర్తగా తీసుకురావాలని అనుకుంటున్నాను, అటువంటి విద్యావంతుడు ఇంకెవరైనా ఉంటే చెప్పు, వివాహం చేద్దాము అని అన్నాడు.
ఇతనికి చాలా బాధ కలిగింది. తను అనుకున్నటువంటి కోరిక తీరలేదు, తన కుమారుణ్ణి వరుడుగా అంగీకరించలేదు. అందుకని ఏం చేశాడంటే ఒక గొర్రెలు కాసుకునేటువంటి ఒక అమాయకుడైనటువంటి యువకుడిని పిలుచుకొచ్చి అతడికి మంచి పండితుడిలాగా, మంచి విద్యావేత్తలాగా వేషం వేసి అతన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మహారాజుని నమ్మించాడు. చాలా తెలివైన వాడు, లేకపోతే మహారాజు ఎలా నమ్ముతాడు? నమ్మాడు, నమ్మించాడు. కాలం కర్మం కలిసి రాకపోతే అట్లనే ఉంటాయి. వివాహం జరిగింది వాళ్ళిద్దరికీ కూడా. వివాహం జరిగిన తర్వాత ఆమె తెలుసుకున్నది, విద్యాధరీదేవి, తన భర్త చదువురానటువంటి వాడు, అటువంటి తెలివి తక్కువ వాడు తన భర్త అని ఆమె భరించలేకపోయింది. భగవంతుడి కృప ఉంటే, అమ్మ అనుగ్రహం ఉంటే సాధించలేనటువంటిది ఏదీ లేదు. క్షణమాత్ర దేవి అనుగ్రహం చాలు ఏదైనా సరే జరగటానికి. ఆమె తన భర్తతోటి ఒక మాట చెప్పింది, మీరు ఒక పని చేయండి, ఉజ్జయినీపుర దేవత అయినటువంటి కాళీదేవి, ఆమె శీఘ్ర వరప్రదాయిని, వెళ్ళి ఆమెను ప్రార్థించినటువంటి వాళ్లకు కోరుకున్నటువంటి కోరికలన్నిటినీ కూడాను ఇచ్చేటువంటి దేవత, ఆమెను ప్రార్థించండి, మీకు విద్యను ప్రసాదించమని, జ్ఞానాన్ని ప్రసాదించమని అడగండి అని చెప్పింది. భార్య మాట విని ఉజ్జయినిలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి వెళ్ళాడు. అతడు వెళ్ళేటప్పటికీ గర్భాలయం, రాత్రి సమయం, గర్భాలయం తలుపులు తెరిచున్నాయి. లోపలికి వెళ్ళి చూస్తే అమ్మవారు లేరు. ఆమె నగర నగర సంచారం చేయటానికి వెళ్ళింది. సామాన్యంగా ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, దేవతలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కాపాడుతూ ఉంటారు. ముఖ్యంగా క్షేత్ర రక్షకులుగా కొంతమంది దేవతలు ఉంటారు, నగర దేవతలు ఉంటారు, గ్రామ దేవతలు ఉంటారు. వీళ్ళకి ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ కష్టం రాకుండా రేయింబవళ్ళు కాపలా కాస్తూ ఉంటారు. అలాగే ఉజ్జయిని నగరంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు అనేటువంటి దృష్టితో అమ్మవారు ఉజ్జయిని నగరపురంలో సంచారానికి వెళ్ళింది. సరే, అయితే లోపల కూర్చున్నాడు, గర్భగుడిలోకి వెళ్ళి కూర్చున్నాడు. అమ్మవారు వస్తుంది, ఆమె కోసం ఎదురు చూడాలి అని. ఇంతలో అమ్మవారు వస్తున్నటువంటి అలికిడి అయింది. చూశాడు. రాగానే గబగబా తలుపులు మూసేశాడు. అదేమిటి అమ్మవారిని చూసి తలుపులు మూసేయటం ఏమిటి? ఎవరన్నా అమ్మవారు కనిపిస్తే గబగబా వెళ్ళి కాళ్ళ మీద పడతారు, నాకు ఈ వరం కావాలి, ఆ వరం కావాలి అని. కానీ అమ్మవారు చూసింది, ఏమిటి ఇతడు తలుపులు మూస్తున్నాడు, ఎందుకు వచ్చాడో ఆమెకు తెలుసు. సరే, ఆమె కూడా ఎట్లా యద్భావం తద్భవతి, చిన్న పిల్లవాడి మనస్తత్వంతో అతడు వచ్చాడు. పిల్లలతో అమ్మ ఎలా మాట్లాడుతుందో ఆమె కూడా అలానే మాట్లాడుతూ ఉన్నది. లోపల ఉన్నటువంటి అతనితో మాట్లాడుతున్నది. తలుపు కొట్టింది ముందర. ఎవరు అని అడిగాడు తెలియనట్లుగా. నేను కాళిని వచ్చాను, తలుపు తీనాయనా అంది. నేను తీయను అన్నాడు. ఎందుకు తీయవు? తీయి, నేను లోపలికి రావాలి కదా అంది. నాకు కావాల్సింది ఇస్తేనే నేను తీస్తాను, మరి నాకు కావాల్సింది ఇస్తావా అమ్మా అని అడిగాడు. జగాలను అన్ని జగములను ఏలేటువంటి ఆ జగన్మాతకు తలుపులు ఒక అడ్డమా? ఆమె తలుచుకుంటే లోపలికి వెళ్ళలేదు. కానీ వాత్సల్యమూర్తి అయినటువంటి మాతృమూర్తి అయినటువంటి దేవి చేసే విశేషాలు ఎలా ఉంటాయో చూడండి ఇక్కడ.
అమ్మవారు అన్నది, ఏం కావాలి నాయనా నీకు, నువ్వు కోరుకున్నది ఇస్తాను నేను, అడుగు నీకేం కావాలి అంటే, నాకు విద్య కావాలి, జ్ఞానం కావాలి, అవి నాకు ఇవ్వు అని అడిగాడు. అట్లాగే ఒక పని చెయ్యి, ఈ తలుపుకు చిన్న సందున్నది, నీ నాలుక బయట పెట్టు, దాని మీద నేను వాగ్బీజాన్ని రాస్తాను, నువ్వు కోరుకున్నవన్నీ కూడా వస్తాయి నీకు అన్నది అమ్మవారు. అలాగే అని చెప్పి నాలుకను బయట పెట్టాడు. అమ్మవారు వాగ్బీజాన్ని రాసింది. అతడికి ఆ దేవి అనుగ్రహం వల్ల సాక్షాత్ అమ్మవారు అతడి నాలుక మీద ఆ బీజాక్షరాన్ని, వాగ్బీజాక్షరాన్ని రాయటం వల్ల అతడికి క్షణమాత్రంలో సంపూర్ణమైనటువంటి విద్యాసిద్ధి, జ్ఞానసిద్ధి లభించింది. గబగబా తలుపులు తెరిచాడు. అమ్మ కనిపిస్తున్నది. దర్శించాడు. చర్మచక్షులతో మాత్రమే కాదు, అతని జ్ఞాననేత్రం వికసించింది. ఆ జ్ఞానసిద్ధిని అమ్మవారు ఇవ్వటం అంటే కేవలం ఏదో చదువు ఇవ్వటం, కవిత్వం ఇవ్వటం మాత్రమే కాదు, అతడికి ఉన్నటువంటి దివ్య జ్ఞాన నేత్రాన్ని వికసింపచేసింది దేవి. అమ్మవారిని చూశాడు. చూడంగానే అతడికి వెల్లువలాగా కవితా ధారలు వస్తూ ఉన్నాయి. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం అని ఆ దేవిని స్తుతించాడు. ఎలా స్తుతించాడు అంటే, మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. అదేమిటి కాళీదేవుంటే మరకత శ్యామ, కాళీ అంటే నల్లగా ఉంటుంది, మరకత వర్ణంలో ఉన్నటువంటి శ్యామల శ్యామకాళిగా కనిపించింది. అతనికి దివ్య జ్ఞానం, దివ్య దృష్టి కలిగినటువంటి వాడు, సమస్తమైనటువంటి విద్యలు క్షణమాత్రంలో వచ్చేసి ఏ దేవత ఎవరో తెలియదా అంటే కాళీదేవి మాతంగిగా, శ్యామలగా, విద్యకు అధిదేవతగా వాగ్బీజాన్ని అతడికి అందించింది. అటువంటి దేవి కాబట్టే ఆమెను శ్యామలా దండకం. అసలు అతని నోట్లో నుంచి వచ్చినటువంటి మొదటి స్తుతి ఏమిటి అంటే శ్యామలా దండకం. స్తుతించాడు అమ్మవారిని. కదంబ వనవాసిని ఎవరు అంటే ఆ సాక్షాత్ శ్యామలాదేవి. లలితాదేవి యొక్క కదంబ వనానికి ఈమె అధీశ్వరి, ఈమె చూస్తూ ఉంటుంది ఆ వనానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ. అలా స్తుతిస్తూ ఉంటే అమ్మవారు లోపలికి వెళ్ళి విగ్రహ రూపాన్ని దాల్చింది. తర్వాత అతడు వెళ్ళాడు, మహాకవిగా ప్రసిద్ధుడయ్యాడు. అందరికీ ఏమిటంటే కాళీదేవి కాళిదాస మహాకవికి కవిత్వం బాగా వచ్చేటట్లుగా చేసిందని మాత్రమే తెలుసు. కాదు, ఆమె ఇప్పుడు నేను చెప్పాను దివ్య జ్ఞాన నేత్రాన్ని వికసింపచేసింది. ముఖ్యంగా ఏమిటి అంటే వాక్కుకు శక్తినిచ్చింది. ఎటువంటి శక్తినిచ్చింది అనేది ఆయన జీవితంలో జరిగినటువంటి కొన్ని విశేషాలను కనుక మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విశేషాలను కనుక మనం చూస్తే, ఆ సంఘటనలను కనుక మనం చూస్తే, శ్యామలాదేవి అనుగ్రహం, శ్యామలా రూపాన్ని ధరించినటువంటి ఆ కాళీ అనుగ్రహం శ్యామకాళిగా ఎలా ఉన్నది అనేటువంటిది మనకి స్పష్టంగా తెలుస్తుంది.
అతడు భోజ మహారాజు ఆస్థానంలో ఉండేటువంటి వాడు. నవరత్నాలు అని చెప్పి తొమ్మిది మంది మహాకవులు రాజాస్థానంలో ఉన్నారు. వాళ్ళ మధ్య అనేకమైనటువంటి కవితాపరమైనటువంటి చర్చలు, శాస్త్రపరమైనటువంటి చర్చలు, అలాగే వివిధమైనటువంటి విషయాల మీద అనేకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉండేవి. ఒకరోజు ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఏమిటి ఆ సంఘటన అంటే, అందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ప్రాచీన వ్యాకరణం, వ్యాసుడు రాసినటువంటి సూత్రాలు, వ్యాసుడు రచించినటువంటి శ్లోకాలు ఇవన్నీ చూస్తూ వాళ్ళలో ఒకడు అన్నట్ట, వ్యాస మహర్షి ఉన్నారు, ఆయన వేదవ్యాసుడు అని అంటారు, ఏదో వేదములను విభజించాడు, పద్దెనిమిది పురాణాలను రచించాడు, ఉపపురాణాలను రచించాడు, బ్రహ్మసూత్రాలు ఇట్లాంటివన్నీ కూడా అందించాడంటారు. కానీ ఆయన వా రాసినటువంటి రచనలు చూస్తూ ఉంటే దాంట్లో వ్యాకరణ దోషాలు కనిపిస్తున్నాయి, కావాలంటే చూడండి అన్నాడు. మిగిలిన వాళ్ళు కూడా చూసి అవునవును అవునవును నిజమే నిజమే, ఇందులో దోషాలున్నాయి, కానీ ఏం చేస్తాం మనం అని మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో ఎక్కడి నుంచో ఒక చిలుక వచ్చింది అక్కడికి. చిలుకొచ్చి కూర్చొని అరుస్తున్నది. ఏమని అరుస్తున్నది? నవ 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 అని అరుస్తున్నది. ఎవరికీ అర్థం కాలేదు. భటుల్ని పిలిచి ఆ చిలుకను బయటికి పంపించేసేయండి అన్నారు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా అణుమాత్రం కూడా ఆ చిలుక కదల. చాలా ఎత్తుగా కూర్చొని మనిషిలాగా మాట్లాడుతూ ఉన్నది, నవ నవ అంటున్నది. చిలుక రావటం సరే వచ్చింది, ఆశ్చర్యం ఆ సభా మండపంలోకి రావటం. పోనీ చిలుకలాగా అరవట్లేదు, మాట్లాడుతున్నది, నవ నవ అంటున్నది, ఎవరికీ ఏం అర్థం కావటం లేదు. ఇంతలో కాళిదాస మహాకవి వచ్చాడు. చూశాడు, చిలుక నవ నవ అంటున్నది, ఏం జరిగింది ఏమిటి అని వాళ్ళని అడిగాడు. ఇలా మేము వ్యాసుడికి సంబంధించినటువంటి రచనలు చూస్తూ ఉన్నాము, అందులో ఆయన కొన్ని వ్యాకరణ దోషాలు కనిపించాయి, వాటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము, ఇంతలో ఈ చిలుక వచ్చింది, మాకేం అర్థం కావటం లేదు అన్నాడు. ఓహో అదా సంగతి అని చెప్పి ఆ చిలుక వైపు చూసి పంచ పంచ అన్నాడు. వెంటనే ఆ చిలుక అక్కడి నుండి వెళ్ళిపోయింది. అర్థం కాలేదు, ఇదేమిటిది, కాళిదాస కవి రావటము, ఆ చిలుక ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, మనిషిలాగా నవనవ అంటున్నది, ఈయనేమో వచ్చి పంచ అన్నాడు, అనగానే ఆ చిలక వెళ్ళిపోయింది, అసలు ఏమైందో ఎవరికి అర్థం కాలేదు. అప్పుడు వాళ్ళు అడిగారు కాళిదాస మహాకవిని, మహాకవి ఎవరు ఈ చిలుక రావటం ఏమిటి, మీరు చిలుక నవ అంటం ఏమిటి, మీరు పంచ అనటం ఏమిటి, చిలుక వెళ్ళిపోవటం ఏమిటి, ఇంతసేపు మేము ఇక్కడి నుంచి పంపించేసేయాలని ప్రయత్నించినా చిలుక వెళ్ళకపోవటం ఏమిటి, దీంట్లో రహస్యం ఏమిటి అంటే, కాళిదాస మహాకవి జ్ఞాననేత్రం వికసించినటువంటి వాడు. ఆయన చెప్పాడు, మీరు వ్యాస మహర్షికి సంబంధించి తప్పులు వెతుకుతున్నారు, ఆయన సాక్షాత్ నారాయణాంశ సంభూతుడు. ఇప్పుడు మీరు చిలుక చిలుక అని అంటున్నారే, వచ్చినటువంటిది చిలుక గారు శుకమహర్షి.
ఆ వ్యాసుని కుమారుడైనటువంటి శుకుడు వచ్చాడు. శాస్త్ర పరిజ్ఞానం లేకుండా, వ్యాకరణ పరిజ్ఞానం లేకుండా తన తండ్రి రచించినటువంటి వాటిలో దోషాలు వెతకటం అనేది ఆయనకు చాలా కష్టం కలిగించింది. ఆయన వచ్చి చెప్పింది ఏంటంటే, తొమ్మిది వ్యాకరణములు కనుక నేర్చుకుంటేనే ఇది అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు, అందుకని నవ నవ అన్నాడు. నేను మనందరం సంగతులు నాకు బాగా తెలుసు, మనం ఏం చదువుకున్నాం ఏం నేర్చుకున్నాం అని తెలిసి, ఈ పండితులు ఐదు వ్యాకరణాలే చదువుకున్నారు అని చెప్పి పంచ పంచ, అందుకనే వాళ్ళు తప్పులను అనుకుంటున్నారు. పూర్తిగా వ్యాకరణ మీద అవగాహన లేకుండా తొమ్మిది వ్యాకరణములు చదవకుండా వ్యాస భగవానుడు రాసినటువంటి ఈ రచనలలో వ్యాకరణ దోషాలు వెతకటం తప్పు అని చెప్పటం కోసమే శుకమహర్షి వచ్చాడు. ఆయనకు నేను నచ్చజెప్పి పంపించాను, ఐదు వ్యాకరణాలే చదువుకున్నారు, తెలియక మాట్లాడారు మహర్షి, ఏమనుకోవద్దు అని చెప్పి. అంటే అక్కడ ఎవరూ తెలుసుకోలేకపోయారు. చిలుక రూపంలో వచ్చినటువంటి శుకమహర్షిని జ్ఞాననేత్రం వికసించటం వల్ల కాళిదాస మహాకవి తెలుసుకోగలిగాడు. అంతేకాదు, ఇంకొక సందర్భంలో అసలు అది ఊహాతీతమైనటువంటి ఒక సందర్భం వచ్చింది ఆయనకున్నటువంటి వాక్శక్తి వల్ల. ఏమిటి అంటే, సరే, భోజ మహారాజు ఆస్థానంలో ఉన్నటువంటి కాళిదాస మహాకవి చాలా అద్భుతమైనటువంటి కవిత్వాన్ని చెప్పాడు. దేవతలకు సంబంధించి చెప్పాడు, సందర్భోచితంగా చెప్పాడు, మహారాజుకి సంతోషాన్ని కలిగించేటువంటి విధంగా చెప్పాడు. ఒక ఆనందకరమైనటువంటి సమయంలో భోజ మహారాజు కాళిదాస మహాకవిని అడిగారు, మహాకవి, నాకు ఒక కోరిక ఉన్నది, ఆ కోరిక మీరు తీర్చాలి అని అడిగాడు. తప్పకుండా మహారాజా, ఏం కావాలి మీకు కోరిక అంటే, మహాకవి, మీరు మీ కవితాశక్తి నన్ను ఎంతో ఎంతో ఆనందాన్ని, ఆనంద రసానుభూతికి దగ్గర చేశాయి. సందర్భోచితంగా మీరు చెప్పేటువంటి కవిత్వం, ఒక సందర్భం వస్తే మీరు స్పందించే తీరు, ఆ స్పందించటం వల్ల వచ్చేటువంటి కవిత్వం చాలా అమోఘంగా ఉంటుంది. నా కోసం మీరు ఒక శ్లోకాన్ని చెప్పాలి అన్నారు. తప్పకుండా మహారాజా, ఏం శ్లోకం కావాలి అంటే, నేను మరణించిన తరువాత నా మరణ వార్తను విని మీరు ఎలా స్పందిస్తారో, ఎటువంటి శ్లోకం చెబుతారో నాకు వినాలనుంది. ఎందుకంటే నిజంగా మరణించిన తర్వాత నేను వినలేను, నాకు ఆ శక్తి ఉండదు. కాబట్టి ఆ చరమ శ్లోకాన్ని మీరు ఒక్కసారి వినిపించండి, నేను వింటాను అన్నాడు. వద్దు మహారాజా, ఇటువంటి కోరిక కోరద్దు, ఇది విపరీతమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. నేను మీకు తెలుసు, నేను దేవీ భక్తుణ్ణి అని తెలుసు. అమ్మవారు కనిపించింది కాళీదేవి శ్యామలగా. ఆమె నా నాలుక మీద వాగ్బీజాన్ని రాసింది. దానివల్ల నేను వాక్కుకి ఏదో కవితాశక్తి ఒకటి మాత్రమే కాదు, నాకు వాక్సిద్ధి ఉన్నది. నేను ఏది అంటే అది జరుగుతుంది.
కనుక మీరు అటువంటి కోరిక కోరద్దు, అనవసరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, ఇది ధర్మ విరుద్ధము అన్నాడు. లేదు మహాకవి, నాకు వినాలనుంది, నాకు జీవితంలో ఏదైనా ఒక కోరిక మిగిలిపోతుందంటే ఇదే మిగిలిపోయేటువంటి కోరిక. మరణించిన తర్వాత మీరు ఎలా బాధపడతారు, ఆ బాధలో నుండి నా గురించి ఎటువంటి శ్లోకాన్ని మీరు చెబుతారు, నన్ను ఎలా మీరు గుర్తుపెట్టుకుంటారు అనేటువంటిది వినాలనుంది, దయచేసి నా కోసం చెప్పండి. ఏమీ కాదు, మీరున్నారు, మీరు అమ్మవారి భక్తులు, నా మంచి కోరుకుంటారు, నా మంచి కోరుకుని ఒక శ్లోకం చెబితే ఏమవుతుంది, అమ్మవారికి కూడా తెలుసు కదా అంటే, లేదు మహారాజా, నాకున్నటువంటి వాక్శక్తి సంగతి మీకు తెలియదు, దయచేసి ఈ కోరికను విడిచిపెట్టండి అన్నాడు. ఆయన కోపం వచ్చింది. నేను మహారాజుగా ఆజ్ఞాపిస్తున్నాను, నేను చెప్పినటువంటి చరమ శ్లోకాన్ని మీరు ఇప్పుడు నాకు వినిపించి తీరవలసిందే అన్నాడు. మహారాజా, మీరు మహారాజుగా ఆజ్ఞాపించినా సరే నేను ఇది చెయ్యను అంటే చాలా కోపం వచ్చింది. మిమ్మల్ని ఇంతటి స్థానంలో నేను కూర్చోబెట్టడం వల్లే మీకు ఇంత కీర్తి ప్రతిష్టలు వచ్చాయి, ఈ రోజు నా మాట కాదనేటువంటి స్థితిలో మీరున్నారు, నా ఆస్థానం నుంచి మీరు వెళ్ళిపోండి అన్నారు. వెళ్ళిపోయాడు ఆయన అక్కడి నుండి. అంటే మహారాజు కోరినటువంటి కోరికను తీర్చటానికి ఆయన ఎంత ఆలోచించాడో, ఎందుకు ఆలోచించాడో అనేటువంటిది మనకి తెలుస్తుంది. తీర్చకుండా ఆయన వెళ్ళిపోయాడు. అంతటి ధనాన్ని, అధికార స్థానాన్ని అన్నిటినీ వదిలేసి వెళ్ళిపోయాడు. సరే, ఏదో కోపం వచ్చింది, బాధ కోపం వచ్చాయి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి భోజరాజు, అయ్యో అనవసరంగా నేను ఆవేశంలో మహాకవిని వెళ్ళిపోమని చెప్పాను, ఆయన్ని వెతకాలి, వెతికి తీసుకురండి అని చెప్పి భటులకు చెప్పారు. ఆయనకు చాలా దిగులు కలిగింది, ఆయన చూడాలన్న కోరిక కలిగింది. భటులంతా వెతికి మాకెక్కడా కనిపించలేదు మహారాజా అని చెప్పి చెప్పారు. చెబితే అప్పుడు భోజ మహారాజు ఆయన స్వయంగా మా బయలుదేరాడు. ఎక్కడ ఉన్నారు ఈ కాళిదాస మహాకవి, ఆయన వెతకాలని చెప్పి మారువేషంలో బయలుదేరారు. ఆయనతో పాటు సైనికులు కూడా వచ్చారు, ఆయన చుట్టూ కాపలా కాస్తూ. వెళ్తూ వెళ్తూ ఉంటే ఒకరోజు ఒక మాంసం అమ్మేటువంటి చోట ఒక విచిత్రం చూశాడు భోజ మహారాజు. ఆయన మారువేషంలో ఉన్నాడు కాబట్టి ఎవరికి తెలియదు. ఒక సన్యాసి అక్కడ నిలబడి ఉన్నాడు. నిలబడి ఉంటే ఆయనకు ఆశ్చర్యం కలిగింది. ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి అడిగారు, స్వామి మీరేమిటి సన్యాసి, మీరు మీరొచ్చి మాంసం విక్రయించేటువంటి చోట మీరు నిలబడ్డారేమిటి అంటే ఆయన ఒక మాట చెప్పాడు. భోజ మహారాజు ఆస్థానం నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తే నాకు ఇటువంటి స్థానం తప్ప మరి ఎటువంటి స్థానం లభిస్తుంది అన్నాడు. అప్పుడు అర్థమైంది ఈయన కాళిదాస మహాకవి అని. సరే, మరి మహాకవి కనిపిస్తే తానే భోజరాజునని చెప్పలేదు. ఆయనకి ఇంకొక ఆలోచన వచ్చింది అప్పుడు. నేను భోజరాజుగా ఉన్నానని తెలిసినప్పుడు నేను ఒక కోరిక కోరాను, ఆ కోరిక ఈయన తీర్చలేదు, చరమశ్లోకం పాడలేదు. ఇప్పుడు నేను ఆయన్ని ఆ శ్లోకం నా కోసం చెప్పేటట్లుగా చేస్తాను అని మనసులో అనుకున్నాడు.
అనుకొని ఆ సన్యాసితో చెప్పాడు, భోజరాజు ఆస్థానం భోజరాజు అని మీరు అంటున్నారు, ఇంకెక్కడి భోజరాజు? కాళిదాస కవి ఆయన ఆస్థానం నుంచి వెళ్ళిపోయాడని చెప్పి ఆయన దిగులుతోటి మంచం బట్టి మనోవ్యాధితో మరణించాడు, భోజరాజు లేడిక్కా అన్నాడు. అనంగానే ఈ సన్యాసి వేషంలో రూపంలో ఉన్నటువంటి కాళిదాస మహాకవికి చాలా బాధ కలిగింది. కంటి వెంట కన్నీరు వచ్చింది. అప్పుడు ఆయన నోటి నుండి ఒక శ్లోకం వచ్చింది. ఏమిటి అంటే, అద్యధార నిరాధార నిరాలంబ సరస్వతీ పండితా ఖండిత సర్వే భోజరాజే దివంగతే. ధారానగరం ఉన్నది, భోజరాజు పరిపాలించినటువంటి ధారానగరం. ఇప్పుడు భోజరాజు మరణంతో ఆ ధారానగరం నిరాధారం అయిపోయింది. సరస్వతీదేవికి ఆలంబనం లేకుండా నిరాలంబ అయిపోయింది. పండితులకు ఇక్కడ స్థానం లేక తలా ఒక దిక్కుకు వెళ్ళిపోయారు. అయ్యో సరస్వతీదేవి ఇక్కడ నుండి వెళ్ళిపోయింది భోజరాజు మరణంతో అని ఆయన కంటి వెంట అశ్రువులు వస్తుండగా ఆయన చెప్పారు. వెంటనే ఈ మారువేషంలో ఉన్నటువంటి భోజరాజు మరణించాడు. మరణిస్తే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సైనికులు, ఆయన కాపలా కాసేవాళ్ళు, వాళ్ళు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పారు, అయ్యో మహారాజు మరణించారు, మహారాజు మరణించారు, భోజ మహారాజు మరణించారు. ఆ మాటలు విన్నటువంటి సన్యాసి రూపంలో ఉన్నటువంటి కాళిదాస మహాకవి ఆయన ఆశ్చర్యపడ్డాడు. వెంటనే తాను ఎవరో చెప్పి అక్కడ ఉన్నటువంటి సైనికులకి ఏమిటి భోజ మహారాజు అంటున్నారు అంటే అప్పుడు చెప్పారు, మహాకవి మీరెక్కడున్నారో వెతకమరమని చెప్పి మమ్మల్ని పంపించారు, మేము వెతకలేకపోయాము, మాకెక్కడ మీరు కనిపించలేదు, అందుకని అదే విషయం వచ్చి మహారాజుకు చెప్పాము. చెబితే ఆయన నేనే వచ్చి వెతుకుతాను అని వచ్చి వెతికారు. మరి ఏం జరిగిందో ఏమిటో తెలియదు, ఇప్పటివరకు బాగానే ఉన్నారు, మీతో మాట్లాడిన తర్వాత ఆయన మరణించాడు, అయ్యో మహారాజు మరణించారు అని చెప్పి దుఃఖిస్తూ ఉన్నారు. దుఃఖిస్తూ ఉంటే మహారాణికి తెలిసింది. వాళ్ళు వచ్చి అడిగారు, ఏమిటి ఏం జరిగింది అంటే అప్పుడు చెప్పాడు కాళిదాస మహాకవి, మహారాణి జరగకూడనటువంటి ఒక సంఘటన జరిగింది, దాని ఫలితమే మహారాజు యొక్క అకాల మరణం అని చెప్పాడు. ఏం జరిగింది అంటే మహారాజు కోరినటువంటి కోరిక ఆ చరమశ్లోకం పాడనందుకు తను వెళ్ళిపోమనటం, మారువేషంలో ఉంటే భోజ మహారాజు కూడా మారువేషంలో వచ్చి తాను భోజ మహారాజు అనేటువంటి సంగతిని చెప్పకుండా కావాలని చెప్పి కాళిదాస మహాకవిని గుర్తించి భోజ మహారాజు మరణించాడు అని చెప్పటం, ఈ శ్లోకం పాడటం, ఆయనకున్నటువంటి వాక్శక్తి వల్ల ఆయన మరణించటం అనేటువంటిది జరిగింది అని చెప్పాడు. అప్పుడు మహారాణి ఆమె బ్రతిమలాడింది, మీకున్నటువంటి శక్తి, మీకున్నటువంటి వాక్శక్తి దానివల్ల ఆయన మరణించాడని మీరు చెప్తున్నారు, అంటే ఆయన తిరిగి బతికించేటువంటి శక్తి కూడా మీకే ఉన్నది, అంటే నా ఈ శక్తి నాది కాదు అమ్మవారిది. ఆమెను ప్రార్థించి దయచేసి మహారాజును బ్రతికించండి అని ఆమె ప్రార్థించింది. ప్రార్థిస్తే ఆ దేవిని స్మరించాడు స్మరించి మరొక శ్లోకం చెప్పాడు. అద్యధార సదాధార సదాలంబా సరస్వతి పండిత మండిత సర్వే భోజరాజే భవంగతే. భోజరాజు ఉన్నాడు, ఆయన జీవించి ఉన్నప్పుడు, ఆయన జీవించాడు. ఆయన జీవించినటువంటి సమయంలో ధారానగరం ఎలా ఉన్నది అంటే సరస్వతీ శోభతోటి ప్రకాశిస్తూ ఉన్నది. ధారానగరం అంతా కూడా పండితులున్నారు, వాళ్ళందరూ కూడాను చాలా సంతోషంతో ఉన్నారు, కవిత్వాన్ని చెబుతున్నారు. సరస్వతీదేవికి ఒక గొప్ప ఆలంబన దొరికింది. అది భోజరాజు జీవించి ఉండటం వల్ల సరస్వతీదేవికి అంతటి గొప్ప స్థానం లభించింది ధారానగరంలో అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైతే మహారాజు జీవించాడు, జీవించినటువంటి సమయంలో ఇది జరిగింది అని చెప్పాడో, మహారాజు నిద్రలో నుంచి లేచి కూర్చున్నట్టుగా టక్కున లేచి కూర్చున్నాడు. ఆశ్చర్యం! అంటే ఒక వ్యక్తికి నిజమైనటువంటి వాక్శుద్ధి ఉంటే ఎలా జరుగుతుంది, అన్న మాటల్లా జరుగుతుంది అంటే ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రత్యక్ష నిదర్శనం శ్యామలాదేవి ఇచ్చినటువంటి అనుగ్రహం కాళిదాస మహాకవి జీవితంలో మనకు కనిపిస్తూ ఉన్నది. భోజరాజు లేచి నిలబడ్డాడు. ఆయన పాదాలను స్పృశించి, క్షమించండి మహాకవి, మీరు చెప్పినటువంటి మాట నేను వినలేదు, ఇంతటి పరిస్థితిని తీసుకొచ్చాను, అయినా మీరు దయతోటి నాకు ప్రాణభిక్షను పెట్టారు అని చెప్పాడు. తర్వాత వాళ్ళ జీవితంలో అనేకమైనటువంటి పనులు చేయటం అనేటువంటిది జరిగింది. అంటే కాళి శ్యామలగా దర్శనమిచ్చి ఆ వాగ్బీజాన్ని నో నాలుక మీద రాసి కేవలం కవిత్వాన్ని మాత్రమే కాకుండా దివ్య జ్ఞానశక్తిని, వాక్శుద్ధిని, వాక్శక్తిని ఎట్లా ఇచ్చింది అనేటువంటిది కాళిదాస మహాకవి జీవితంలో మనం గమనించవచ్చు. అందుకనే ఆ కదంబ వనవాసిని అయినటువంటి కళ్యాణి ఆ శ్యామలాదేవిని గనక ఆరాధిస్తే ఇటువంటి ఇటువంటి దివ్యమైనటువంటి శక్తులు ఎన్నో వస్తాయి. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే మనం చెప్పుకున్నటువంటివి. కాబట్టి కేవలం నవరాత్రులలో మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటానికి కొంచెం సమయం గనక మనం పెట్టుకోగలిగితే చాలు, దేవి చాలా తొందరగా పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధనలో మంత్రజపం చేయొచ్చు. ముఖ్యంగా ఏమిటంటే వర్ణానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. మాతంగీదేవి ఆమె మరకత వర్ణంతో ఉంటుంది. అమ్మవారి పూజ చేసేటప్పుడు కూడా మరకత వర్ణం కలిగినటువంటి దుస్తులు అంటే ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోవటం, జపం చేసేటట్టయితే ఆకుపచ్చ రంగు మాల జపమాల వాడటం, ఇటువంటివి కనుక చేస్తే, అలాగే పూజ చేయటానికి ఆకుపచ్చ సంపంగి పూలు కానీ లేదంటే మారేడు దళాలు, తమలపాకులు ఇటువంటివి కనుక వాడి అమ్మవారిని కనుక పూజిస్తే చాలా తొందరగా దేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, మాతంగీదేవికి ఒక ప్రత్యేకమైనటువంటి దీపం కూడా చెప్పారు. ఏమిటి అనంటే విప్ప నూనెతోటి అమ్మవారికి దీపారాధన చేస్తే అందులో తామర తూడుతో చేసినటువంటి ఒత్తుల్ని ఆ విప్ప నూనెలో వేసి కనుక వెలిగిస్తే దేవి అనుగ్రహం చాలా తొందరగా రావటం మాత్రమే కాకుండా వశీకరణ శక్తిని చాలా తొందరగా దేవి అనుగ్రహిస్తుంది. కనుక శీఘ్ర వరప్రదాయిని అయినటువంటి ఈ శ్యామలాదేవిని ఆరాధించి దేవి అనుగ్రహంతో అనుకున్నవన్నీ కూడాను సాధించవచ్చు. స్వస్తి.